హాయ్, హలో, నమస్తే. ఈ ఎగ్జిట్ పోల్ హడావుడి నుంచి బయటకు వచ్చి ఉంటారు. ఇది యాక్చువల్గా ఒక కోర్టుకు సంబంధించిన జడ్జిమెంట్, బ్యాలెట్, పోస్టల్ బ్యాలెట్కి సంబంధించిన కోర్టుకు సంబంధించిన ఒక జడ్జిమెంట్ మీద నా డిస్సాటిస్ఫాక్షన్ ఎక్స్ప్రెస్ చేయడానికి నేను మీ ముందుకు వస్తున్నాను. ఎందుకంటే మనం కోర్టులను విమర్శించలేము. We cannot criticise courts. Will respect the court, will respect their dignity, but we have right to express our dissatisfaction on some of the judgments which the courts gives. Unfortunately, some of the courts యొక్క ఒపీనియన్ అనేవి డిసాటిస్ఫాక్షన్ ఎక్స్ప్రెస్ చేసే రైట్ మనకుంది కాబట్టి I'm coming in front of you to express my dissatisfaction on the high court judgment postal బ్యాలెట్కి సంబంధించి. అదేంటంటే ఒక మెమో ఇచ్చారు. అంటే ఒక మెమో, ఇల్లీగల్ మెమో ఇచ్చారు, మాకు న్యాయం చేయండి అని చెప్పి హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని నిన్నే చూశానులేండి, మనందరం చూసింటాం. నిన్న హైకోర్టు ఇచ్చిన తీర్పు చాలా ఆశ్చర్యం వేసింది, నిజంగా చాలా ఆశ్చర్యం వేసింది. సరే, అంతా ఎగ్జిట్ పోల్ హడావుడిలో ఉన్నారని దాని మీద నేను రెస్పాండ్ అవ్వాలి. యాక్చువల్గా అది చూసి నేనే షాక్ తిన్నాను. హైకోర్టు తీర్పు ఏమిచ్చింది? మేము ఇంటర్ఫియర్ అయ్యాము, ఎలక్షన్ అయిపోయిన తర్వాత కావాలంటే రండి. ఈ రెండు మాత్రం చదివే ఆన్లైన్లో. మరి నిజంగా ఫుల్ జడ్జిమెంట్ అయితే నేను చదవలేదు. ఏం ఉత్తర్వులు ఇచ్చిందో హైకోర్టు ఆ పర్టికులర్ బ్యాలెట్ ఆ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి ysrcp వాళ్ళు కోర్టుకు వేస్తే కోర్టు మాట్లాడినటువంటి ఆ ఫుల్ సారాంశం నేను చదవలేదు. కానీ బట్ మీడియాలో వచ్చిన దాన్ని బట్టి నేను రెస్పాండ్ అవుతున్నా. మీడియాలో వచ్చింది ఎంతవరకు రాశారంటే, కోర్టు ఈ స్థాయిలో మేము ఇంటర్ఫియర్ అవ్వము, ఈ పాయింట్లో మేము ఇంటర్ఫియర్ అవ్వము, కావాలంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత రండి అని చెప్పేసి కోర్టు అన్నది అని అది చదివా. నాకు అర్థం కాని విషయం, కోర్టు ఇంటర్ఫీర్ అవ్వమని ఎందుకు అంటున్నారు? ఇప్పుడు ysrcp వాళ్ళు ఏమడుగుంటారు? ఒక మెమో ఇచ్చారండి, నేషనల్ మెమో ఎలా ఉంది, స్టేట్ వాళ్ళు మెమో ఇట్లా ఇచ్చారు. సరే, లేదు స్టేట్ వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు, నేషనల్ వాళ్ళు మెమో ఇచ్చారు, కేవలం మహారాష్ట్రానికే ఇచ్చారు. ఇది కరెక్టా తప్ప అనేది మీరు చెప్పాలి. మీ దగ్గర కొన్ని డాక్యుమెంట్లు, ఆధారాలు తీసుకొచ్చి కోర్టు ముందు పెట్టినప్పుడు ఇది కరెక్టా తప్ప అంతవరకే కదా కోర్టు పరిధి. మీరు ఇంటర్ఫియర్ అవ్వమంటే మిమ్మల్ని వచ్చి కౌంటింగ్ చేయమన్నారా? హైకోర్టును వచ్చి కౌంటింగ్ చేయమన్నారా? వాళ్ళు వచ్చి ఏమన్నా ఇక్కడ ప్రాసెస్లు చేయమన్నారా? కోర్టులకు ఎందుకు వెళ్తారు? కన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు ఇది కరెక్టా ఇది రాంగా అని కన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు ఏది కరెక్టు అని చెప్పడానికి కదా కోర్టులకు వెళ్తారు. దాంట్లో మేము ఇంటర్ఫియర్ అవ్వమనేది నాకు అర్థం కాలే, అసలు జడ్జిమెంట్ అర్థం కాలే. మీరు రాజ్యాంగం ప్రకారం ఏముంది, ఒరిజినల్గా ఏముంది, మధ్యలో ఎవరో ఎంప్లాయీ ప్రిన్సిపల్ సెక్రటరీయో లేదంటే హెచ్ఓడియో లేకపోతే ఎవరో పంపించారు మెయిలు, లేదంటే ఇది ఒక సర్క్యులర్ పంపించారు, ఇది ఒరిజినల్ దానికి విరుద్ధం అని మేము అనుకుంటున్నాం, నీ అభిప్రాయం చెప్పు. హైకోర్టు చెప్పాల్సింది నీ అభిప్రాయం చెప్పాలి అంతే కదా. Court has to tell their opinion. ఇది లీగలా ఇల్లీగలా, మోరలా ఇమ్మోరలా, కరెక్టా రాంగా, ఫాల్సా, ట్రూతా చెప్పాలి కదా. దానికి కోర్టుకు వెళ్తే మేము ఇంటర్ఫియర్ అవ్వము అన్నారు అని అంటే నాకు కొన్ని ఆశ్చర్యం వేసింది. ఇద్దరు భార్య భర్తలు కొట్టుకుంటే ఇంటర్ఫియర్ అవుతున్నారు, ఒక చిన్న ఇది ఇంత ల్యాండ్ కన్ఫ్లిక్ట్ వస్తే ఇంటర్ఫియర్ అవుతున్నారు. ప్రజాస్వామ్యం చస్తుందండి ఎలక్షన్లో, అది ప్రజాస్వామ్యం, అది కొన్ని వందల కోట్లకు సంబంధించిన ఇష్యూ. ఒక ఫేక్ మెమో ఇచ్చి కేవలం ఆంధ్రప్రదేశ్లో మా ఓట్లని దొంగ ఓట్లని వేసి పనిగట్టుకొని ఒక వ్యక్తిని ఓడించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అని కోర్టుకు వెళ్తే కోర్టు మేము ఇంటర్ఫియర్ అవ్వమనేటువంటి ఆ జడ్జిమెంట్ అనేది నాకు నిజంగా ఆశ్చర్యం వేసింది. ఇప్పటికే జగన్ గారిని చుట్టుముట్టారు. ఒక పక్క 3 పార్టీలు, వెనక పక్క ఇంకొక పార్టీ బ్యాక్గ్రౌండ్లో బిహైండ్లో Congress party, election commission, police వ్యవస్థ, ఇంకెంతమంది చుట్టుముడతారు జగన్మోహన్ రెడ్డి గారిని? ఎంతమంది ఇంక మీరు కోఆపరేట్ చేయకుండా ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారికి? కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. అంటే వాళ్ళ అభిప్రాయం చెప్పు ఉండాల్సింది అని నా ఉద్దేశం. సరే, ఇప్పుడు వీళ్ళు సుప్రీంకోర్టుకి వేశారు. సుప్రీంకోర్టు అంటే వీళ్ళు మేము ఇంటర్ఫియర్ అవ్వమంటే మరి సుప్రీంకోర్టు ఎలా ఇంటర్ఫియర్ అయితే? ఓకే సరే, ఎనివే మా హైకోర్టు ఇచ్చిన తీర్పు సుప్రీంకోర్టు ఇవ్వకపోవచ్చు, సుప్రీంకోర్టు ఏదో ఒక డైరెక్షన్స్ ఇవ్వచ్చు, ఇది తప్పనో రాంగ్ అనో మీ అభిప్రాయం చెప్పండి అంటే అది తప్పు అని ఒక మాటని, ఇది ఈ మెమో తప్పు మా ప్రకారం, మా హైకోర్టు ప్రకారం ఈ మెమో తప్పు అని ఒక జడ్జిమెంట్ ఇచ్చినట్టయితే, లేదంటే ఈ మెమో కరెక్ట్ అని జడ్జిమెంట్ ఇచ్చినట్టయితే నచ్చితే ఉండేవాళ్ళు, లేదంటే ఇచ్చిన జడ్జిమెంట్ మీద సుప్రీంకోర్టుకి వెళ్ళేవాళ్ళు. అంతేగాని అసలు మా అభిప్రాయమే లేదు, ఇది తప్పో ఒప్పో మేము చెప్పలేము, మేము ఇంటర్ఫియర్ అవ్వలేము, మా నోరు తెరిచి మాట్లాడలేము అనేటువంటి జడ్జిమెంట్లు ఉన్నాయి. మరి ఇలాంటి ఏ క్లాజులు ఉన్నాయి, ఇలాంటివి కూడా కోర్టులో జరుగుతాయి అనేది నాకైతే ఆశ్చర్యం వేసింది. ఆ జడ్జిమెంట్ చూస్తే నిజంగా నాకు ఆశ్చర్యం వేసింది. There is nothing that court cannot interfere. ఈ దేశంలో ఏది కూడా కోర్టు నేను ఇంటర్ఫియర్ అవ్వను అంటానికి లేదు. ఎందుకంటే సమస్తంలో ఎక్కడ అన్యాయం జరిగినా వాళ్ళు వచ్చేది కోర్టులకే. ప్రతి దాంట్లో మీ యొక్క అభిప్రాయం చెప్పాలి, ఇది న్యాయమా అన్యాయమా అని చెప్పాల్సింది కదా కోర్టులు. కోర్టులకు సంబంధించి కోర్టుల్లో కూడా మనకి న్యాయం జరగకపోతే ఇంకెక్కడికి పోవాలి? ప్రభుత్వ వ్యవస్థలు అన్యాయం చేస్తున్నప్పుడు కోర్టుకి వెళ్తాం, అక్కడ కూడా మేము ఇంటర్ఫియర్ అవ్వమంటే ఇంకెక్కడికి పోవాలి? ఇంకేంటి దానిపైన ఉన్నది ఏంటి?
అంటే let's assume that సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చులేండి, బట్ సుప్రీంకోర్టుకి వేసారని న్యూస్ చూశాను, సుప్రీంకోర్టుకి వేసారని న్యూస్ చూశాను. That is good. వీళ్ళు సుప్రీంకోర్టులో న్యాయం జరిగిద్దని మనం 100% చెప్తున్నాం. బట్ హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ మీద నా అభిప్రాయం చెప్తున్నాను. ఇట్లాంటి క్లాజులు కూడా ఉన్నాయా, ఇట్లాంటివి కూడా జరుగుతాయా, ఈ కేసులో మేము ఇన్వాల్వ్ అవ్వము, మాకు అసలు అభిప్రాయమే లేదు, ఇది తప్ప చెప్పలేము, ఒప్పు చెప్పలేము, మీరు కావాలంటే ఎన్నికలు అయిన తర్వాత రండి అంటే ప్రజాస్వామ్యం చినిగిపోతుందండి, పేపర్ మొత్తం చింపేస్తున్నారంటే, చినిగిపోయిన తర్వాత నేను అతికిస్తానంటే, ఎమర్జెన్సీ హౌస్ మోషన్ వేశారు, లంచ్ మోషన్ వేశారు అంటే ఏంటి అర్థం? ఎమర్జెన్సీ అని కదా. ఎమర్జెన్సీ అంటే అక్కడ అన్యాయం జరిగిపోతుంది బాయ్, ఇదిగో ఎన్నికలు జరగబోతున్నాయి, కౌంటింగ్ జరగబోతుంది, కౌంటింగ్కి 2 రోజులే టైం ఉంది, మీరు ఎమర్జెన్సీగా మీ అభిప్రాయం చెప్పండి అని కదా లంచ్ మోషన్ వేస్తారు, హౌస్ మోషన్ వేస్తారు. తర్వాత రండి అని అంటే దానికి అర్థం కాలేదు. కౌంటింగ్ తర్వాత వచ్చి ఏం చేస్తారు? ముఖ్యమంత్రిని దించేస్తారు. అప్పటికే ఈ ఓట్లు కూడా కౌంటింగ్ అయ్యి ఎవరో వ్యక్తి ముఖ్యమంత్రి అవుతారు అనుకోండి, అప్పుడు ఇది తప్పు అని చెప్తే ముఖ్యమంత్రిని దించేస్తారు. అప్పుడు it's all sometimes మన కోర్టుల నుంచి కూడా అన్సాటిస్ఫాక్టరీ జడ్జిమెంట్స్ రావటం నిజంగా అన్సాటిస్ఫాక్షనే. మనం ఇంతకన్నా ఎక్కువ మాట్లాడలేము కోర్టుల జడ్జిమెంట్ల మీద. ఓకే, మన సాటిస్ఫాక్షన్ డిస్సాటిస్ఫాక్షన్ని డిస్సాటిస్ఫాక్షన్ ఎక్స్ప్రెస్ చేయగలమే కానీ కోర్టులు మనం క్రిటిసైజ్ చేయలేము. ఎందుకంటే న్యాయ వ్యవస్థలో వాళ్ళ జడ్జిమెంట్స్ మీద డిస్సాటిస్ఫాక్షన్ ఎక్స్ప్రెస్ చేయగలం అంతవరకే. ఓకే, అది కోర్టులకు సంబంధించింది. సరే, ఎనివే సుప్రీంకోర్టులో న్యాయం జరిగిద్దని మనం కోరుకుందాం. Let's see what happens. Thank you.